భారత ప్రధాని నరేంద్ర మోదీ స్వచ్ఛతా హి కార్యక్రమం పిలుపులో భాగంగా స్థానిక 36వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నల్లారి శ్రీనివాస్ చౌదరి ఆధ్వర్యంలో కూటమి పార్టీ, జనసేన, భాజపా నాయకుల సమన్వయంతో జిల్లా పరిషత్ కూడలి వద్ద ఉన్న అమరవీరుల స్తూపం ప్రాంగణంలో పారిశుద్ధ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ చౌదరి మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపులో భాగంగా స్వచ్ఛతా హి కార్యక్రమాన్ని వచ్చే నెల అక్టోబర్ 2వ తేదీన వరకు ఎక్కడైతే పారిశుద్ధ్యం లోపించిందో ఆ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం, పరిసరాల శుభ్రత అంశాలపై అవగాహన కలిగించి ఆరోగ్యకరమైన సమాజం ఏర్పాటులో భాగంగా తమ వంతు సహకారం అందించడం జరుగుతుందని తెలిపారు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సుంకర సురేష్, టీడీపీ నాయకులు నల్లూరి తులసి, ఆకెళ్ల ప్రసాద్, పోట్నూరి మహేష్, సర్కిల్ స్పెషల్ ఆఫీసర్ జయరాం మరియు 30, 36, 37 వార్డుల శానిటేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ సేవ, స్వచ్ఛ సర్వేక్షణలో భాగమైనటువంటి 2024 కార్యక్రమం సంబంధించి ఈ జిల్లా పరిషత్ సెంటర్ దగ్గరలో ఉన్నటువంటి అమరవీర స్తూపం దగ్గర మేము పరిసర పరిశుభ్రత మీద అవగాహన కల్పించి మొత్తం ప్రజల అవేర్నెస్ కోసం మేము శానిటేషన్ సిబ్బంది, మా వార్డు 36 వార్డు సచివాలయ సిబ్బంది, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కలిసి ఇక్కడ ఈ పరిశుభ్రత మీద అవగాహన కల్పించే కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఆనందకరంగా ఉంది. అలాగే వచ్చే అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు అమలు చేయాలని మన గౌరవ ప్రధాని ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ మన మున్సిపల్ కమిషనర్ గారి సూచనల మేరకు ఈ 4-5 రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని ఈ టౌన్లో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాల్లో, ముఖ్యమైన కూడల్లో ఎక్కడైతే పరిసర పరిశుభ్రతకి అవకాశం లేదో అటువంటి ప్రదేశాలను మేము ఎంపిక చేసుకుని ఆ ప్రదేశాల్లో శానిటేషన్ సిబ్బందితో కలిసి మేమందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేసి వీరంతవరకు ఈ పరిసరాలు ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉన్నాయో మనకి రాబోయే రోజుల్లో మనకి ఆరోగ్యం, మంచి ఆరోగ్యంతో పాటు ఎటువంటి దోమలు, ఇతరత్ర మలేరియా, బ్యాక్టీరియా రాకుండా ముందు అవగాహన ఈ చేయడం కోసం ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా మోడీ గారు సంకల్పించిన ఈ కార్యక్రమాన్ని మేము అభినందిస్తూ మా వంతు కృషిలో భాగంగా మా వార్డు తరపున ఈ సిబ్బంది, మీ అంతా టీడీపీ, జనసేన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.